మా ఆహ్వానాన్ని మన్నించి ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి హాజరైన ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మరియు మీడియా ప్రతినిధులకు మరియు తెలుగుదేశం పార్టీ మున్సిపాలిటీ పెద్దలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా నమస్కారములు. ఎన్నికల్లో ఒక అఖండమైన విజయం ఇచ్చిన తర్వాత ప్రెస్ మీట్ ద్వారా పలాస ప్రజలకి ఈ ఐదు సంవత్సరాలు మా పరిపాలనా పద్ధతి కానీ శైలి కానీ ఇక్కడ పెద్దల వాళ్ళు మాకు మాకు ఇచ్చే సహకారం కానీ ఎలా ఉంటుందని మీ మీడియా మిత్రుల ద్వారా వెళ్ళాలని ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. గొంతు కొంచెం సహకరించట్లేదు. ముందుగా పలాస నియోజకవర్గంలో ఇంతవరకు ఎవరికి రాని ఒక రికార్డు స్థాయి మెజార్టీని ఇచ్చి తెలుగుదేశం జనసేన ఎన్డీఏ కూటమి మీద ఉన్న నమ్మకాన్ని, అలాగే గౌతు కుటుంబం మీద ఉన్న గౌరవాన్ని కూడా మళ్ళీ మరొక్కసారి పలాస ప్రజలకి, శ్రీకాకుళం ప్రజలకి తెలియజేసిన నా పలాస ప్రజలందరికీ కూడా పేరు పేరున మీ ఆడబిడ్డగా మీ అందరికీ ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గత ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎలాంటి పరిపాలన జరిగిందో ప్రజలకి తెలుసు, ముఖ్యంగా మీడియా మిత్రులకి తెలుసు. అటువంటి పరిస్థితులేవి పలాస నియోజకవర్గంలో ఉండకుండా ముఖ్యంగా మూడు మండలాలు మున్సిపాలిటీ కూడా ఆయా మండల మరియు మున్సిపాలిటీ పెద్దల టీంతో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ సూచనలు సలహాలతో ముందుకు వెళ్తుంది తప్పితే ఇక్కడ ఎవరు ఆ నలుగురు ఆ నలభై మంది మరియు సెటిల్మెంట్లు చేసేవారు అలాంటిది ఎవరు తెలుగుదేశం పార్టీ మాత్రం ఖచ్చితంగా పలాస నియోజకవర్గంలో చేయబోవటం లేదు, చెయ్యదు కూడా. పెద్దలందరి సమక్షంలోనే నిన్న ఈ విషయం మీదే మాకు సమన్వయ కమిటీ కూడా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అదేవిధంగా ముందుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. మరి అన్ని వర్తక వ్యాపార వర్గాలకు కూడా నిన్న సాయంత్రం రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి వారికి కూడా ఈ ఐదు సంవత్సరాలు పలాస నియోజకవర్గంలో మా ఎన్డీఏ కూటమి తాలూకా లక్ష్యాలు చాలా స్పష్టంగా చెప్పాము. ఏదైతే ఎన్నికల ముందు సేవ్ పలాస సేవ్ పలాస అన్న నినాదం ఇచ్చామో దానికి నూటికి నూరు శాతం కట్టుబడి ఉన్నామని చెబుతూ, అదేవిధంగా ప్రతి చేతికి పని, ప్రతి చేనుకు నీరు మాటలు చెప్పి గెలిచిన తర్వాత మాటలు మార్చే పరిస్థితి తెలుగుదేశం పార్టీకి లేదు. దాని అందరికీ మీకు ఉదాహరణ, ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మెగా డిఎస్సి అని, అలాగే నాలుగు వేల పెన్షను, వికలాంగులకి ఆరు వేలు పెన్షను, ముఖ్యంగా ఏ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద అయితే ప్రజలందరూ ఇబ్బంది పడి భయభ్రాంతులు అయ్యారు, వీటన్నిటిని కూడా క్యాన్సిల్, వీటన్నిటి కూడా ఆయన చెప్పిన హామీలు ఐదు సంతకాలు పెట్టి హామీల మీద మాట మీద నిల్చునే ప్రభుత్వం పార్టీ తెలుగుదేశం అని చంద్రబాబు నాయుడు గారు నిరూపించారు. అదేవిధంగా ఒక సంక్షేమ పథకాలతోనే కడుపు నిండదు రాష్ట్రానికి, అభివృద్ధి జరగాలి, ప్రతి ఒక్కరికి పని అందించగలగాలి. ఏ రోజైతే ఈ వైసీపీ ప్రభుత్వం వల్ల ఇబ్బంది పడి మొన్నటి ఎలక్షన్లో యువత నూటికి నూరు శాతం ఎన్డీఏ కూటమితో నిలిచింది. వాళ్ళ భవిష్యత్తు మీద వాళ్ళకే భయం కలిగి ఇలా అయితే మాకు భవిష్యత్తు అంటూ ఉండదు ఆంధ్ర రాష్ట్రంలోని అర్థం చేసుకొని ఎన్డీఏ కూటమికి అండగా నిలిచారు. వారికి ఇచ్చిన మాట ప్రతి చేతికి పని ఇటు రాష్ట్రంలో కానీ ఇటు పలాసలో కూడా ఆ మాటకి కట్టుబడి ఉన్నామని చెప్తూ, ముఖ్యంగా ఇక్కడ వ్యాపార వర్గాల మీద గత ఐదు సంవత్సరాలుగా జరుగుతున్న దాడులు కానీ, ఆఖరికి వైద్యులను కూడా వదలకుండా మా కంపెనీ మందులో కొనాలి, మేం చెప్పినట్టే చేయాలనే బెదిరింపులు కానీ, ఏదన్నా గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ముఖ్యమంత్రి ప్రోగ్రాంలు జరిగినప్పుడు అన్ని వ్యాపార వర్గాల మీద ముక్కుపిండి వసూలు చేసే పద్ధతులు కానీ, అలాంటివేవి నూటికి నూరు శాతము తెలుగుదేశం పార్టీ పాలనలో ఉండవు. ప్రతి ఒక్కరికి అదే స్పష్టం చేశాము. అదేవిధంగా ఎవరికైనా అధికారుల వల్ల ఇబ్బంది ఉంటే దయచేసి నన్ను కానీ మా పెద్దల్ని కానీ కన్సల్ట్ చేస్తే వాళ్ళందరికీ ఆ ఇబ్బందులు లేకుండా చూస్తామని. మరొక మాట కూడా, ఐదు సంవత్సరాలు ఒక విచిత్రమైన పరిపాలన చేశారు గత పాలకులు, ముఖ్యంగా తాజా మాజీ మంత్రి గారైన సీదిరి అప్పలరాజు గారు. సోషల్ మీడియాని ఒక మంచికి ఉపయోగించకుండా నోటికొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మహిళల్ని, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అటాక్ చేస్తూ సోషల్ మీడియాలోని ఇబ్బందులు కలిగితే కులాల మధ్య వైషమ్యాలు కూడా ఆయన రెచ్చగొట్టిన సంగతి మీ అందరికీ తెలుసు. ఎన్నికలు అయ్యాక కూడా ఆయన బుద్ధి మార్చుకోలేదు. మీడియా మిత్రులుగా మీ అందరికీ తెలుసు, ఇక్కడ కిడ్నీ హాస్పిటల్ ఒకటి ఆ డాక్టర్ గారు కట్టించారు. ఎన్నికల విధుల్లో ఎన్నికల కోడ్ను అనుసరించి అక్కడున్న వైఎస్ఆర్ అనే అక్షరాల్ని ఇక్కడున్న మున్సిపాలిటీ సిబ్బంది తొలగించారని వాళ్ళు కూడా చెప్తే, ప్రజల కళ్ళు కప్పి ప్రజలకి మభ్య పెట్టడానికి టీడీపీ వాళ్ళు నన్నేమి చెయ్యలేక నేను కట్టించిన హాస్పిటల్ మీద దాడి చేశారన్న పచ్చి అబద్ధాన్ని సిగ్గు పడకుండా, సిగ్గు లేకుండా ప్రజల మధ్యకు తీసుకొని వచ్చారు.
గతం కాదని ఆయనకి అర్థమైందండి. ఆధారాలతో సహా ఆయన అన్న మాటల్ని, ఆయన చేసిన వికృత చేష్టల్ని, అబద్ధాల్ని కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి మీ అందరికీ ఈ విషయం తెలిసే ఉండొచ్చు. ఆయన మీద నాన్ బెయిలబుల్ ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. అనుకుంటే అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తారు. అంటే ఇది అప్పల్ రాజు గారితో పాటు సోషల్ మీడియాలో నోటికొచ్చినట్టు మాట్లాడతాము, కులాల మధ్య వైషమ్యాలు సృష్టిస్తామనుకునే వాళ్ళకి మొదటి ఆఖరి హెచ్చరిక. పరిపాలనలోని విమర్శలు ఉంటాయి, నేను కూడా దాన్ని ఆహ్వానిస్తాను. సద్విమర్శలు, ఆలోచింపరేగించే విమర్శలు. మేము చెప్పిన హామీలు ఏమన్నా అమలు జరగకపోయినా, ఆరు ఏడేళ్ళప్పుడు కూడా ఎటువంటి నేను చెయ్యకపోయినా హుందాగా ప్రెస్ మీట్ చెప్పి పెట్టండి. ఏమ్మా శిరీషమ్మ, పలాస మున్సిపాలిటీలో శానిటరీ అన్నా ఏది ఇంకా మొదలవ్వలేదు, మంచినీరు ఇస్తా అన్నా మొదలవ్వలేదు, రైతులకు నీరు అందిస్తాన్నా మాట్లాడండి. నేను కూడా పట్టుదలగా మీ చేత మాట అనిపించుకోకుండా మాట్లాడితే one not one one not four sections, one forty four సెక్షన్లు పెట్టడం, లేకపోతే కర్ఫ్యూ విధించడం మీ అందరికీ తెలిసిన మాటే. అలాంటివేవి పలాస ప్రజల్ని ఇబ్బంది పెట్టనివ్వను. ముఖ్యంగా సోషల్ మీడియాలోని అవాస్తవాల్ని, అబద్ధాల్ని ప్రజల మనుషుల్లో మనసుల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే చట్టపరంగానే ఢీకొంటాను. అంతే తప్పితే అర్ధరాత్రులు ఇళ్ల మీదకి జేసీబీలు పంపించడాలు, అలాగే చిన్న రోడ్డు గురించి నాలుగు వందల మంది పోలీసులు తీసుకొచ్చి తెల్లవారుజామున మూడు వరకు మా నాగరాజు గారి ఇంటి ముందు తవ్వించడాలు లాంటి అక్రమ చెత్త పనులు మాత్రం తెలుగుదేశం పార్టీలో ఉండబోవు. ఎందుకనంటే ఇప్పటికే పుకార్లు సృష్టిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళని రాష్ట్రంలోని జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టారు. ఎక్కడండి దాడులు జరుగుతున్నాయి? దాడులు జరిగితే ఫోటోలు బయటకు తీయండి. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండగా జరిగిన నందం సుబ్బయ్య హత్య నుండి, చంద్రయ్య తోట చంద్రయ్య హత్య నుండి, అమర్నాథ్ గౌడ్ హత్య నుండి ఆధారాలతో సహా మేము చూపించి మిమ్మల్ని ప్రశ్నించాం. ఈరోజు ఎక్కడ దాడులు జరుగుతున్నాయి వైసీపీ వాళ్ళ మీద? కానీ మళ్ళీ అబద్ధాలతో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఎవడన్నా ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. ఎందుకు ఓడిపోయాం? నూట యాభై ఒకటి నూట యాభై ఒక మంది ఎమ్మెల్యేల్ని, ఇరవై నాలుగు ఇరవై మూడు మంది ఎంపీల్ని నా మొహం చూసే ఎన్నుకున్నారని గర్వంగా చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు మీ మోహం చూసే వాళ్ళందరినీ జనాలు ఓడించారని మాట కూడా ఆయన నిష్పక్షపాతంగా చెప్పుకోగలిగితే హుందాగా ఉండేది. అంతే తప్పితే ఇంకో ఐదు సంవత్సరాలు ఇస్తే కళ్ళు మూసుకుందాం, మళ్ళీ మనమే వస్తాంటే ఎంతసేపు అధికారంలోకి రావాలనే తప్పితే ఈ ఐదు సంవత్సరాలు మేము ఏం చెయ్యలేదని మమ్మల్ని అంత ఏ ఓటుతో అయితే ప్రజలు రికార్డు స్థాయిలో మెజార్టీ ఇచ్చి గెలిపించారో అంతకన్నా నీచంగా మిమ్మల్ని ఈరోజు దింపారు. ప్రజల్ని భయపెడితే కాదు ఓట్లు వేసేది, మిమ్మల్ని మీకు ఎదురు తిరగలేదనుకున్నారు, ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పారు. అలాగే పలాసలో ఈ ఐదు సంవత్సరాలు కూడా ఎవరి మీద ఎటువంటి దాడులు మేమేమి రివెంజ్ పాలిటిక్స్ చేయబోటం లేదు. ఇక్కడున్న మా అందరి మాటగానే చెప్తున్నాను. అయితే ఏ ఒక్క వైసీపీ కార్యకర్తల జోలికి కూడా మేము వెళ్ళబోవట్లేదు. కార్యకర్తల విలువ మా మా పార్టీకి తెలుసు. ఈ ఐదు సంవత్సరాలు ఇక్కడున్న ప్రతి ఒక్కరు, పెద్దలు బాబురావు గారి దగ్గర నుంచి ఇక్కడున్న ప్రతి ఒక్కరు, కృష్ణ గారు కానీ, ముఖ్యంగా మా కౌన్సిలర్ గారు కానీ, నాగరాజు గారు కానీ, ప్రతి ఒక్కరు వీళ్ళ చేతుల్లో బాధితులే. అలాంటి పని మేము చేయబోవటం లేదు. ప్రతి పార్టీకి కార్యకర్తలు అన్న వాళ్ళు పెట్టని ఆస్తి, ఆ ఆస్తిని కాపాడుకోవాలని ప్రతి పార్టీ అనుకుంటుంది. ఎంతమంది కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారో, ఆస్తులు కోల్పోయారో, ఏడ్చుకొని బ్రతుకు తెరువులు కోల్పోయారో తెలిసి మేము ఎవ్వరి ఏ ఒక్క వైసీపీ పెన్షన్లు తీయబోవటం లేదు, ఎవరి మీద దాడి చేయబోవటం లేదు. కానీ పెద్ద మనుషులమని, ఆ నలుగురం అని చెప్పి, మండలాల్లో నాయకులం అని చెప్పి, పంది కొక్కుల్లాగా అన్న కొండల్లాగా ప్రజలకి వెళ్లాల్సిన ప్రభుత్వ భూముల్ని, ప్రభుత్వ సొమ్ముని బెదిరించి ఇక్కడ ఎవరైతే భూ కబ్జాలు చేశారో చట్టపరంగా ఇక్కడున్న ఆర్డీఓ గారి సహాయంతో, జేసీ గారి సహాయంతో వాళ్ళందరి మీద ఎంక్వైరీ వేసి వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజల ముందు నిలబెట్టి చట్టపరంగా వాళ్ళకి శిక్షలు ఉంటాయండి. జైలు శిక్షలు పడవచ్చు, ఇంకా పెద్ద శిక్షలే పడవచ్చు, కానీ అవన్నీ రివెంజ్ పాలిటిక్స్ మాత్రం కాదు. మీ అందరికీ తెలుసు, ఐదు సంవత్సరాలుగా పలాస దేనికి ప్రసిద్ధి అంటే భూ కబ్జాలకి ప్రసిద్ధి, ప్రతిపక్షాల మీద దాడులకి ప్రసిద్ధి, పోలీసుల్ని చెప్పు చేతల్లో పెట్టుకొని ఇంటికొచ్చి మరీ కొట్టి వాళ్ళ మీదే తప్పుడు కేసులు పెట్టడానికి ప్రసిద్ధి, రోడ్డు మీద నిల్చుంటే వీళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టిన దానికి ప్రసిద్ధి. ఆ పద్ధతులన్నీ మార్చిపోతున్నాము. పలాస ప్రశాంతతకి మాత్రం ఎటువంటి ఇబ్బంది కలగనివ్వము. మీ అందరి మీడియా మిత్రులకు కూడా ఒక విన్నపం, ఎక్కడ ఎటువంటి మిస్టేక్ మేము నేను కానీ మా వాళ్ళు కానీ దారి తప్పుతున్నారని తెలిస్తే దయచేసి మీ మీడియా ద్వారా మాకు వెంటనే తెలియపరచండి. నేను వద్దు, మా గురించి రాయొద్దు అని అనట్లేదు. అంతేగాని తప్పుడు రాతలు, ఆ పేపర్ల పేర్లు కూడా గతంలో చెప్పాను, ఇప్పుడు అదే ధైర్యంగా చెప్తాను. ఒక చిక్కోలని, ఒక దిశ అని, ఒక మనమో జనమో అని చెప్పి నోటికొచ్చినట్టు అబద్ధాలు రాసింటే మాత్రం వాళ్ళ మీద కూడా పోలీసులు ఇప్పుడు మీరు చెప్పే వాళ్ళు కాదు, చట్టపరంగా మీరు రాసిన అబద్ధపు వార్తలతో సహా మీ మీద నేను యాక్షన్ తీసుకుంటాను. పత్రికలు అన్నవి విమర్శించాలి, మేము చేసిన తప్పులు ఎత్తి చూపాలి, అప్పుడు మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తాం. అంతేగాని కక్షతోని ఒక్కొక్కరిని టార్గెట్ చేసి ఒక గృహ ప్రవేశం చేసుకుంటే కూడా అసభ్యంగా అగౌరవంగా రాసిన పత్రికలు ఈ అప్పలరాజు గారి పత్రికలు, వాటన్నిటికి కూడా నేను హెచ్చరిక చేస్తున్నాను ఒక ప్రజాప్రతినిధిగా. మీరు పత్రికలుగా మాట్లాడితే నేను కూడా మీకు గౌరవిస్తాను, అంతేగాని అవి తప్పి నా మీద అబద్ధాలు జరిగితే మాత్రం మిమ్మల్ని కూడా చట్టపరంగానే ఎన్నుకుంటాను. పలాస ప్రజలతో పాటు ఇక్కడున్న పెద్దలతో పాటు పలాసలో ఈరోజు నా విజయానికి కారణమైన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, పలాసాని మనందరం ఒక డెవలప్మెంట్ దిశగా తీసుకువెళ్దాం. ఇక్కడున్న వ్యాపారాలు అభివృద్ధి చెందితే మన శ్రీకాకుళం జిల్లాకి పలాస ఒక ఆర్థిక పట్టణం అవుతుంది. దాని పేరు ప్రతిష్టలను ముందుకు తీసుకెళ్ళాలి. ఇక్కడున్న ప్రతి ఒక్క యువతకి కంపెనీల ద్వారా ఉద్యోగాలు అందించాలి. అందరికీ ఆదాయ మార్గాలు, ఒక ఉద్దానం మహిళ దగ్గర నుండి ఇంటికి ఆదాయం తీసుకురావాలనుకున్న ప్రతి ఒక్కరికి ఆదాయ మార్గాలతో పాటు ప్రభుత్వ సంక్షేమాలన్నీ నిష్పక్షపాతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే బాధ్యత పలాస తెలుగుదేశం పార్టీ పెద్దలందరం, కుటుంబం అందరూ తీసుకుంటారని మీ ద్వారా ప్రజలకు చేరాలని చెప్తూ మరొక్కసారి ముఖ్యంగా తాజా మాజీ పశువుల శాఖ మంత్రి గారైన అప్పలరాజు గారికి ఒక విన్నపం. ఇప్పుడు వరకు మీరు చేసిన ఐదు సంవత్సరాల అరాచకాలని నాకు ఇచ్చిన మెజార్టీ ద్వారానే మీ మీద ఎంత అసహ్యం ఉందో, ఎంత ద్వేషం ఉందో ప్రజలు నిరూపించారు. ఇప్పటికైనా మనిషిలా బిహేవ్ చేస్తూ ఒక నాలుగు సంవత్సరాలు మంత్రిగా చేసిన అనుభవం మీకు ఉంది. ఈ రోజు పలాసాని మళ్ళీ ఒక డెవలప్మెంట్ దిశగా ప్రజలందరి సహకారంతో పునర్నిర్మాణం దశగా వెళ్తున్నందుకు మీరు కూడా కలిసి వచ్చి మీ మంత్రి అనుభవం, మీ మంత్రి పరిచయాలు కూడా పలాస డెవలప్మెంట్ కి ఉపయోగపడితే అంతకన్నా నాకు సంతోషం లేదు. మీకు కూడా ఇక్కడున్న ప్రజా పరిపాలనలో పాలు పంచుకోమని ఆహ్వానిస్తూ, అలా కాకుండా ఇక్కడున్న వాళ్ళ ప్రశాంతతకి భంగం కలిగించేలాగా కులాల మధ్య దెబ్బలాటలు, వైషమ్యాలా సృష్టిస్తే మాత్రం చాలా ఘోరంగా ఉంటుందని మంత్రి అని కూడా మిమ్మల్ని, మాజీ మంత్రి అని కూడా చూడాలని హెచ్చరిక చేస్తూ మరొక్కసారి ఏదైతే ఆశించి ఎటువంటి అభివృద్ధిని సంక్షేమాన్ని అయితే ఆశించి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి పట్టం ప్రజలు కట్టారో వాళ్ళ ఆశలన్నీ, వాళ్ళకి ఇచ్చిన హామీలు, వాళ్ళ ఆశయాలు, వాళ్ళు మా మా నుంచి ఆశిస్తున్నవన్నీ కూడా ప్రతి మండలం
కూడా భయపడుతూ మా మా భూములు కబ్జాలు అయ్యాయి, దయచేసి మీరన్నా వాటికి బయటకు తీసుకురండి అని మీ ద్వారా అందరికీ ఒక మనవి. గతంలో లాగా భయపెట్టే వాళ్ళు ఎవ్వరూ లేరు. నిజంగా మీ భూములు మీ కష్టార్జితమై కబ్జా అయ్యాయనుకుంటే దయచేసి ఒక్క కంప్లైంట్ ఇవ్వండి. ఉత్తినే పెట్టే రాజన్న దర్బార్లు, అప్పలరాజు గారి దర్బార్లు కాదు. ఇక్కడ ఉన్న నిజాయితీ పరులైన ఒక ఆర్డీఓ గారితో ఇంకొక స్పెషల్ ఆఫీసర్ గారిని వేయించి మరి పలాసలో ఇచ్చిన ప్రతి కంప్లైంట్ మీద దానికి రెండు వారాల్లోనే నిజంగా అది భూ ఆక్రమణకి గురి అయి ఉండి వాళ్ళవే అయి ఉంటే వాళ్ళకి శాశ్వతంగా దాని మీద హక్కు కల్పించే ప్రయత్నం కాదు, ఆ మాట కూడా అమలు చేస్తానని మీ ద్వారా ప్రజలకు వెళ్ళాలి. భయపడొద్దు, పలాసలో భయం అన్న మాట వినిపించకూడదు. మీకు అన్యాయం జరిగినా మీ స్థలాలు ఈ ఐదు సంవత్సరాలు గద్దల్లాగా వీళ్ళందరూ తిన్నా దయచేసి ఆ విషయం ఇక్కడున్న ఏ పెద్దల వరకైనా నాకైనా చెప్పగలిగితే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామన్న మాట కూడా మీరు ప్రజల్లోకి మీడియా ద్వారా తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.